హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ నేను చాలా సింపుల్గా, చాలా సాఫ్ట్గా, చాలా ఈజీగా చేసుకునే జొన్న రొట్టెల్ని చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా త్వరగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకొని దీంట్లో వన్ స్పూన్ వన్ కప్ వరకు పిండిని వేసుకున్నాను. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. పిండి అనేది మనకు పల్చగా ఉండొద్దండి, మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయటం వల్ల పిండి అనేది పల్చగా అయిపోతుంది. ఇలా మంచిగా నాకు వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ పట్టింది దీంట్లో. ఇలా కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా ఉండాలి. గరిటె మీద కోట్ అనేది ఉండాలి. మరీ పల్చగా ఇలా పిం గరిటె అనేది కనిపించేటట్టు ఉండొద్దు. దీంట్లో నేను కొత్తిమీర, గార్లిక్, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా మొత్తం సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకు ఈ జొన్న రొట్టెలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మంచిగా కలిపిన తర్వాత వన్ స్పూన్ నేను ఆయిల్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసాను, స్కిప్ అయిపోయింది ఆ వీడియో. ఇలా సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీకు ఇక్కడ చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ వేసి క్లాత్, టిష్యూ ఏదైనా తీసుకొని పెనం మీద స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పెనం అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇది వేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కుకింగ్ అనేది సిమ్ టు మీడియంలో పెట్టేసి కుక్ చేసుకోవాలి. హైలో పెట్టేసి కుక్ చేసుకోవద్దు. ఇలా వేసుకొని బ్యాటర్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంచిగా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత టచ్ చేసి చూస్తే మనకు పిండి అనేది చేతికి తగలకుండా డ్రై అయిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇలా ఇటువైపు అటువైపు టర్న్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఈ రొట్టెల్ని కాల్చుకోవటమే. చాలా సింపుల్గా, చాలా తక్కువ ఆయిల్తో, వన్ స్పూన్ ఆయిల్తో మీకు ఈ జొన్న రొట్టెలు అనేది రెడీ అయిపోతున్నాయి. చాలా తక్కువ ఆయిల్, చాలా హెల్దీ అయిన మనకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏదైనా మనం చేసుకోవచ్చు. మనం ఒక్కసారి ఈ బ్యాటర్ చేసి పెట్టుకుంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, మన ఇన్ ఇంట్లో ఉన్న ఏ కూరతో అయినా మనం ఇలా తినేయచ్చు. ఇవాళ రేపు డైట్ ఫాలో అయ్యేవాళ్ళు కానివ్వండి, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నీ I hope మీకు ఈ వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకుంటాను.